హలో ఎవరువాన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ జాకి ప్రస్తుతం అంతటి స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు వెల్కమ్ చెప్పేద్దాం హలో సార్ నమస్తే నమస్తే గోల్డ్ని మించి ఈటీఎఫ్ ఉండబోతుంది అంటున్నారు సార్ ఏంటి అసలుకి ఈటీఎఫ్ అంటే గోల్డ్తో నడిపించే వ్యవహారమే ఆ ఈటీఎఫ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అని మన మ్యూచువల్ ఫండ్ లాగే గోల్డ్తో ఒక రకమైన ఫండ్ లాగా మనం అంటే ఇప్పుడు చూడండి మీకు ఎలా చెప్పాలి ఇప్పుడు షేర్స్ ఉన్నాయి కంపెనీ షేర్స్ ఉంటాయి సో కంపెనీ షేర్ వెయ్యి రెండు వేలుగా ఉన్నాయి యాభై రూపాయల నుంచి ఉన్నాయి వంద రూపాయల నుంచి ఉన్నాయి పెరిగి పెరిగి ఐదు వేలు షేర్ వాల్యూ కూడా ఉన్నాయి ఏదైతే షేర్ వ్యాల్యూ మనం పెట్టి కొనుక్కుంటున్నామో ఇప్పుడు చాలామంది వీళ్ళు మన ఏంటంటే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి షేర్స్ కొనుక్కు చేసుకుంటారు ఎవరు సొంతంగా చేసుకోవచ్చు లేదంటే ఎవరు బ్రోకరేజ్ ద్వారా కూడా చేసుకోవచ్చు సో అలా చేసుకునేటప్పుడు అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ షేర్ వాల్యూ ఒక ఐదు వందలు ఉందనుకోండి వాడు ఒక ఐదు వేలు పెడితే ఎన్ని షేర్లు మహా అయితే ఒక పది షేర్లు కొనుక్కుంటాడు అదే బంగారం విషయానికి వచ్చింది అనుకోండి బంగారం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రామ్ ఎంత ఉంది పదివేలు ఉంది ఆల్మోస్ట్ ఆల్ ఒక గ్రామ్ సో పదివేలుది కాకుండా ఆ పదివేలు నేను పెడతా అంటే ఒక గ్రామ్ వాల్యూ పెడుతున్నాడు మీకు అర్థమవుతుందా షేర్లు ఎలాగైతే కొంటున్నామో ఇక్కడ గ్రాములు అర అరగ్రాములు ఎక్కువ పావు గ్రాములు ఎక్కువ అట్లా పాయింట్ వన్ గ్రాము పాయింట్ టూ గ్రాము పాయింట్ వన్ గ్రామ్ ఎంత ఉంది వెయ్యి రూపాయలు అవుతుంది అలాగా ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది బంగారం మీద పెడుతున్నారు ఎందుకు అరవై ఐదు వేలు ఉండేది గత సంవత్సరం స్టార్టింగ్లో రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్కి ఇరవై నాలుగు ఎండింగ్కి వచ్చేసరికి వన్ ల్యాక్ దాటేసింది వన్ ల్యాక్ వచ్చేసింది ఇంకా పెరుగుతుందని అంచనాలు కూడా ఉన్నాయి మేబీ పెరిగితే ఇంకో లక్ష లక్ష తొంభై ఏడు వేలు ఎంత ఉంది పది గ్రాములు తొంభై ఆరు వేలు మహా అయితే ఇంకా లక్ష ఐదు వేలు ఎంతవరకు వెళ్ళొచ్చు అంతకుమించి వెళ్ళదు అని నిపుణుల అంచనా ఇంకొంతమంది ఏమంటున్నారు లేదు లేదు లక్ష వరకు వెళ్ళి ఆగిపోతుంది అక్కడ నుంచి లక్ష ఇరవై వేలు అవ్వాలంటే ఇంకొక కనీసం ఒక ఐదు ఆరు వేలు పడుతుంది అప్పుడే పెరగదు అంటున్నారు బట్ వాట్ ఎవర్ ఇట్ మే బీ గోల్డ్ ఆల్వేజ్ గోల్డ్ దీని మీద చాలా ఇన్వెస్టర్స్ ఫైనాన్షియల్ అడ్వైజర్ ఒక చిన్న కథ చెప్తారు ఏంటంటే ఒక పదేళ్ళ కిందట ఒక భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళకి ఎక్కడో జాబ్ చేసుకుంటున్నారు ఇద్దరు ఇద్దరికి ఒక చెరువు మూడు లక్షలు వచ్చిందంట వస్తే భార్య ఏం చేసింది మూడు లక్షలు పెట్టి బంగారం కొనుక్కుంది కిందట అంటే బంగారం విలువ ఎంత బాగా అయితే ఒక ముప్పై వేలు నలభై వేలు ఉందనుకున్నాం సో పోయి యాభై వేలు అనుకోండి సో ఆ మూడు లక్షలకి సుమారుగా ఆరు తులాల బంగారం తీసుకుంది ఆవిడ ఈయన ఆ మూడు లక్షలు పెట్టి ఒక మారుతి కారు కొనుక్కున్నాడు ఓకే సో పదేళ్ళ తర్వాత కారు వాల్యూ ఎంత ఉంటుంది ఇప్పుడు సెకండ్స్ లో మహా అయితే లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలకు అమ్ముకోవాలి లేవు మళ్ళీ చిన్న చిన్న రిపేర్లు పెట్టుకొని బట్ అదే ఆరు తులాల బంగారం ఈ రోజు లెక్క ప్రకారం ఎంతండి చెప్పండి ఆరు లక్షలు లక్షలు కదా అదే మూడు లక్షలు ఆవిడ బంగారం మీద పెట్టుబడి పెడితే ఆరు లక్షలు ప్రాపర్టీ అయ్యింది ఆవిడకి ఆరు లక్షల ఎస్సెట్ అయ్యింది ఈయనకి మూడు లక్షలు పెట్టుకున్న కారు వాల్యూ ఇంకా తగ్గిపోయింది మరి కాస్త పైగా ఈ పదేళ్లలో ఆ కారు మీద ఇంకొక మూడు లక్షలు ఇన్వెస్ట్ చేసి ఉంటాడు టైర్లు అరిగిపోయానో రిపేర్కి వచ్చిందనో సర్వీస్ అనో వాటర్ సర్వీసింగ్ అనో ఏదో ఒకటి చేసి ఉంటాడుగా సో ఇది ఆ మూడు లక్షల వాల్యూ ఏమి ఖర్చు పెట్టకుండానే ఆరు లక్షలు అయింది సో అంటే బంగారంకి అంత వాల్యూ ఉంది కాబట్టి అందరూ గ్రహిస్తున్నారు కాబట్టి ప్రపంచంలోనే అత్యంత బంగారం నిల్వలున్న మొదటి దేశం ఏంటంటే భారతదేశం అని అంట ఓకే అంత పిచ్చి బంగారం అంటే భారతీయులకి ఎందుకు పిచ్చి అంటే భారత సనాతన సాంప్రదాయంలో ఆత్మకి ప్రబోధమైన లోహం ఏదైనా ఉందంటే అది బంగారం అని సో అంటే గురువులు పెద్దలు చెప్పిన మాట మనకి దాని మీద అంత డెప్ సబ్జెక్ట్ తెలీదు బట్ ఆత్మకి కనెక్టెడ్గా ఉండే లోహం ఏదైనా ఉంది బయట ప్రపంచంలో దొరికే లోహం అంటే బంగారం ఒకటి బాగా కనెక్ట్ అవుతుందంట సో అందుకే కొంతమంది పెద్దలు వాళ్ళు ఏం చెప్తారంటే బంగారం ఎవరు ఎక్కువ బంగారం ధరిస్తే వాళ్ళకి ఆయుష్ పెరుగుతుందని కూడా కొంతమంది చెప్తారు ఓకే అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి సో అట్లాంటి బంగారానికి ఇప్పుడు ఇలా ఈటీఎఫ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ కింద ఏది మన మ్యూచువల్ ఫండ్స్ లాగే దీన్ని కూడా ఒక నా నా దగ్గర ఇప్పుడు పదివేలు ఉంది బంగారం ఉంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ బంగారం దాంట్లో పెట్టేద్దాం గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ ఓకే గోల్డ్ ఈటీఎఫ్ అంటుంది దాన్ని సో దాంట్లో పెట్టేద్దాం ఏముంది ఇవాళ తొంభై వేలు ఉంది రేపు ఎనభై వేలు అవ్వచ్చు కానీ మళ్ళీ ఎంత అయినా ఎనభై వేల కంటే అయితే తొంభై వేల కంటే దిగజారి పడిపోదుగా మనకి ఇక్కడ న్యూస్లో భారీగా తగ్గిన బంగారం ధరలు అంటాడు తీరా చూస్తే నూట ఇరవై ఏది గ్రామ్ మీద వంద రూపాయలు ఐదు వందలు తగ్గిందంటే భారీగా తగ్గిందని రాస్తాడు బంగారం పది గ్రాములు బంగారం తొంభై ఆరు ఉంటే ఐదు వందలు తగ్గితే ఎంత తగ్గిందండి తొంభై ఐదు వేలు ఐదు వందలు అయినట్టు కదా దానికి వీడు భారీగా తగ్గినని రాస్తాడు కొంతసారి పేపర్లో సో అంతే ఉండదు కాబట్టి అంత పడిపోదు అది ఎప్పటికీ వాల్యుబుల్ ఇంకొక ఐదు వేలు ఆగామనుకోండి ఈజీగా లక్షా పదివేలు నుంచి లక్ష పదిహేను వేల మధ్యలో బంగారం ట్రేడ్ అవ్వచ్చు అని కూడా నిపుణులు అంటే వర్స్ట్ కేసులో నేను చెప్పేది ఓకే ఇంకా పెరిగిన ఆశ్చర్యపోకర్లు అందుకే బంగారం ఆల్వేజ్ బంగారం బంగారం నిల్వలు మనకిప్పుడు అదేంటది అనంత పద్మనాభ స్వామి దేవాలయం కానీ తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి యొక్క బంగారం ఎంత ఉందని మీరు తెలిస్తే ఆశ్చర్యపోతా తెలుసా దానికి స్వామివారికి ముడుపుల రూపంలోనూ వచ్చిన ఆదాయం రూపంలోనూ తీసుకెళ్ళి ఎస్బీఐలో పెడితే ఓకే ఎంత వస్తుందో తెలుసా అండి దాని వచ్చే వడ్డీ మీద వడ్డీ రోజుకొక గ్రామంట అని మీకు అర్థమైందా ఒక వంద కిలోల బంగారం స్వామివారిది డిపాజిట్ చేస్తే దాని మీద వచ్చే వడ్డీ పది రూపాయలు అనుకుంటే ఆ వడ్డీ మీద వచ్చే మళ్ళీ వడ్డీ ఒక ఓకే రోజుకి అంటే స్వామివారికి ఎంత బంగారం ఉందో ఎంత ముడుపులు ఉన్నాయో చూడండి చాలా మంది ఇప్పుడు చూడు మన న్యూస్లో కూడా చూస్తుంటాం ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి ఒక పది పుల తులాల కాసులు పేర స్వామివారికి బహుమతిగా ఇచ్చాడు ఒక అజ్ఞాత వ్యక్తి యాభై లక్షల క్యాష్ హుండీలో వేశాడు అని అంటుంటారు కదా సో అట్లాంటి బోల్డ్ వస్తుంటే సో టీటీడీకి అందుకే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు గల దేవస్థానం ఏదైనా ఉందంటే అది టీటీడీఏ బట్ అది అనంత పద్మనాభ స్వామి దాన్ని బీటవుట్ చేసింది అంటే ఆ నేలమాలిగిలో ఉండే ఏవైతే తవ్వకాలు జరిపారో దాంట్లో బంగారం వేసుకుంటే ఇంకా దానికి వెలకట్టలేమట అంత వాల్యుబుల్ ఆర్నమెంట్స్ అవి ఉన్నాయి బట్ ఒక అంచనాగా లెక్కేస్తే దాన్ని ఒక ఎట్లా చెప్పాలి కొన్ని ప్రపంచ దేశాలన్నిటికీ కూడా కరువు తీర్చేవచ్చట ఓకే అంత బంగారం వాల్యూ అది ఇంకేంటి నెంబర్ బి సెకండ్ గదిని ఇంకా తెరవలే అది తెలిస్తే ఇంకెంత అద్భుతమో కాబట్టి బంగారంకి అంత వాల్యూ ఉంది కాబట్టి దీనిమే కూడా ట్రేడ్ చేసేవాళ్ళు కొత్తగా ఆలోచించారు కొత్తగా అంటే ఇప్పటి నుంచో ఉంది దాన్ని సెపరేట్గా ఒక ఇప్పుడు అసోసియేషన్ ఆఫ్ ఆల్ ఇండియా అసోసియేషన్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్స్ ఆఫ్ ఇండియా ఒకటి ఉంది ఏఎంఎఫ్ఐ అని మ్యూచువల్ ఫండ్స్ మీద పెట్టేవాళ్ళు అంటే రిస్క్ లేకుండా షేర్స్ పెట్టేవాళ్ళు ఎలాగ లాభాలు వస్తాయి నష్టాలు వస్తే పోతుంటాయి తగ్గుతుంటే అది కామన్ అది దాని మంచి గ్రిప్ ఉన్న గేమ్ ఆడగంట ఇకపోతే బంగారం అనేది స్టాండర్డ్ మ్యూచువల్ ఫండ్ లాగే దీని ఎక్స్టెండెడ్ ట్రేడ్ లైసెన్స్ సంబంధించి ఈటీఎఫ్ ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్ కింద దాన్ని గోల్డ్ ఈటీఎఫ్ అంటారు దాని ద్వారా పెట్టి మీరు పదివేలు నుంచి కూడా పెట్టుకోవచ్చు ఐదు నుంచి కూడా పెట్టుకోవచ్చు ఒక్కొక్క అరగ్రామ్ కొంటారు ఏముంది రివాళ కొన్న గ్రాము రేపు రేటు పెరిగింది అనుకోండి ఏడు వేలు అర అరగ్రామ్ ఐదు వేలు కాస్త ఏడు వేలు అవుతుందిగా బంగారం నమ్ముకుండా ఎప్పుడు చెడిపోడుగా సో అది అలాగా అవి ట్రేడ్ అవుతుంటాయి దానివల్ల ఇప్పుడు మార్కెట్లో కూడా చాలామంది రకరకాల బిజినెస్ స్టార్ట్ చేశారు బట్ జాగ్రత్తగా మోసపోకుండా చేసుకుంటే ఈ ట్రేడ్లన్నీ కూడా లాభపడతారు లేదంటే ఇబ్బంది పడతారు Okay, sir. Thank you. Thanks.